రాష్ట్రంలో సంచలనంగా మారిన హత్య కేసుకు సంబంధించి ఒక ఇంట్రెస్టింగ్ ఫ్యాక్ట్ బయటకు వచ్చింది. మనం ఇప్పటిదాకా ఎదురు చూసినట్టు అతను ఎట్లయితే తన భార్యని ముక్కలు ముక్కలుగా చేసి ఉడకబెట్టి రకరకాలుగా చిత్రహింసలు చేసి చంపేసిండు, ఇక వాని పని కూడా ఖతమని అనుకున్నారు. కానీ అసలు విషయం ఏంటంటే ఇప్పటివరకు కూడా ఆయన అరెస్ట్ చేసే పరిస్థితి లేకుండా పోయింది. ఎందుకంటే ఆయననే ఆ హత్య చేసిండని, ఆమెనే చచ్చిపోయిందనే ఆధారాలు పోలీసులకు ఇంకా దొరకలేదు. అరే ఇదెక్కడ ట్విస్ట్ మావా అని చెప్పేసి కామెంట్లు పెట్టకుర్రి. అసలు ముచ్చట ఏందో ఒకసారి చూడుర్రి. డిఎన్ఏ రిపోర్ట్ కోసం వెయిటింగ్. ఇక్కడ కుక్కర్ గురుమూర్తి కుక్క ఇదైతే హాట్ టాపిక్గా మారింది. సో మనం ముందుగా అనుకున్నట్టుగా కుక్క మీద ప్రయోగం అనేది కాలేదట, అది తప్పట. కుక్క మీద ప్రయోగం అబద్ధం, కుక్క మీద ప్రయోగం అవాస్తవం. ఇక చాలామంది విషయం ఏంటంటే ఇక ముందుగా సోషల్ మీడియా వచ్చినాక ఇగో యూట్యూబ్ ఛానల్, ఈ కథా కార్ఖానా చాలామంది వీళ్ళే ఇన్వెస్టిగేషన్ చేస్తారు. కొన్ని ఛానళ్ళలో అయితే చక్కగా లోపలికి ఇంట్లో పోయి సారీ ఇగో ఇదే, ఇగో ఈ కిటికీ ఇదే, ఈ ఈ నరికిన మొద్దు ఇదే, ఇగో ఈ బకెట్ ఇదే, ఇగో ఇదో దుకాణం మోపైపోయింది. సో ఈ క్రైమ్ స్టోరీలకు సంబంధించి ఈ క్యాండిడేట్ ఎట్లయితే చంపిండో ఈయన ఇన్స్పిరేషన్ తీసుకుంది ఓటీటీలు, యూట్యూబ్ ఛానళ్ళు, క్రైమ్ స్టోరీలు, క్రైమ్ థ్రిల్లర్ అట. అది వేరే వార్త ఉంది, అది కూడా మీకు చూపించే ప్రయత్నం చేస్తా. ఈ క్రైమ్ స్టోరీలు, క్రైమ్ థ్రిల్లర్లు, ఓటీటీలలో వస్తున్న సినిమాల ఆధారంగా చంపడం, క్లూస్ దొరకకుండా మాయం చేయడం, ఇగో ఇవే స్టోరీలు. అవి వీటిని చూసి ఇన్స్పైర్ అవుతారు చాలామంది. సో దానికి సంబంధించిన ప్రత్యేక కథనం ఇంకో పేపర్లో వచ్చింది. సో ఈ కథనం గురించి మాట్లాడుకుంటే మాత్రం కుక్క మీద ప్రయోగం అనేది అయితే అవాస్తవం అన్నమాట. అండ్ ఇద్దరి గురుమూర్తి ఏమైనా చంపిడు అనడానికి ఇంకా పోలీసులకు ఆధారాలు దొరకలే. ముచ్చ ఫోరెన్సిక్ ల్యాబ్ ఘటన స్థలంలోని ఈ టిష్యూ, వెంట్రుకలు, రక్తం మరకలు. సో వెంట్రుకలు, రక్తం మరకలు, సో టిష్యూ టిష్యూస్. సో ఇవన్నీ అయితే శాంపిల్ తీసుకున్నారు. పిల్లల బ్లడ్ శాంపిల్స్ అయితే సేకరించిన అధికారులు. సో ఆ అమ్మాయి, ఆమె ఆ తల్లికి సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ అయితే వాళ్ళ పిల్లలకు సంబంధించిన పిల్లల బ్లడ్ శాంపిల్, ఓ పిల్లల బ్లడ్ శాంపిల్ ఏం చేసుకున్నారంటే డిఎన్ఏ టెస్ట్ చేస్తారట. సో ఒకసారి చూద్దాం, మ్యాచ్ అయితే గురుమూర్తిని అరెస్ట్ చేస్తాం. అంటే ఈ పిల్లల బ్లడ్ శాంపిల్ తోటి వీళ్ళు ఏదైతే తీసుకున్నారో ఈ వెంట్రుకలు కానీ, రక్తం మార్కలు కానీ, టిష్యూ కానీ ఇవి ఇవి మ్యాచ్ అయితే మ్యాచ్ అయితేనే గురుమూర్తి అరెస్ట్. అర్థమైందా?
గురుమూర్తి గురువు పేరు పెట్టుకున్నాడు. గురుమూర్తి గురువు పేరు.
చాలా తెలివిగా పకడ్బందీగా ప్లాన్ చేసింది కాబట్టి దొరుకుతున్నాడు ఇంకా పెద్ద మనిషి. అంత మరి అంత కష్టపడ్డందుకు, అంత తెలివిపరుడు అయినందుకు ఇక మన చట్టానికి జనంత చేసే దొరకకుండానైతే ఉండే అవకాశం ఉంది. సో రాచకొండ రాచకొండ సిపి సుధీర్ బాబు అంట వెంకట మాధవి హత్య కేసులో పోలీసులు ఎట్టకేలకు డిఎన్ఏ పరీక్షలకు సిద్ధమయ్యారు. తన భార్యను హత్య చేసినట్టు గురుమూర్తి అంగీకరించినా, గురుమూర్తి ఆయనంతలా ఆయన అంగీకరించినా కూడా ఆధారాలు లేవు కాబట్టి పోలీసుల వద్ద సాక్ష్యాలు మాత్రం లేవు. ఈ క్రమంలోనే గురుమూర్తి ఇంట్లో క్లూస్ టీంకు దొరికిన టిష్యూ, వెంట్రుకలు, రక్తం మరకలను ఫోరెన్సిక్ ల్యాబ్కి అయితే పంపించారు. సో దానికి సంబంధించిన వార్త ఒకసారి ఏడో పేజీలో మొత్తం ఉంది, దాన్ని కూడా ఒకసారి చూసే ప్రయత్నం చేద్దాం. నిజంగా ఎంత దారుణం, ఎంత ఘోరం, రోజు రోజుకి నేరాలు పెరిగిపోతున్నాయి, రోజు రోజుకి హత్యలు పెరిగిపోతున్నాయి. దీనికి సంబంధించి వాడిని ఇగో సంచలనం సృష్టించిన వెంకటమాధవి హత్య కేసులో పోలీసులు పురోగతి సాధించారు. పోలీసులు సేకరించిన టిష్యూ, వెంట్రుకలు, రక్తపు నమూనాలను ల్యాబ్కు పంపించి అవి వెంకటమాధవిగా నిర్ధారించినట్టు తెలుస్తోంది. ఆ ఈ హత్య కేసులో రోజుకో మలుపు తిరుగుతోంది. డిఎన్ఏ రిపోర్ట్ ఆధారంగా గురుమూర్తిని పోలీసులు అదుపులోకి తీసుకొని రిమాండ్కి తరలిస్తా తరలిస్తారని తెలుస్తోంది. కానీ పోలీసులకు మాత్రం హత్య చేసిన ఆనవాలు కనిపించకపోవడంతో క్లూస్ టీమ్ సేకరించిన ఆధారాలతో వెంట్రుకలు, మాధవి పిల్లలు, తల్లి డిఎన్ఏ శాంపిల్ సేకరించడం జరిగింది. హత్య జరిగి పదకొండు రోజులు గడుస్తున్నా ఆధారాలు దొరకకపోవడంతో పోలీసులు సీన్ రీకన్స్ట్రక్షన్ పేరుతో నిందితుడిని అదుపులోకి తీసుకొని మరోసారి రీకన్స్ట్రక్షన్ చేస్తారని తెలుస్తుంది. సో ఇక్కడ ఇంకొక ఇంట్రెస్టింగ్ ఇంట్రెస్టింగ్ వార్త బయటకు వచ్చింది. ఇన్స్పెక్టర్ నాగరాజు ఏం చెప్తుండో ఒకసారి విందాం. కుక్క రిహార్సల్ అనేది నిజం కాదు అంటుండు. సో కుక్కపై రిహార్సల్ చేశాకే వెంకటమాధవిని గురుమూర్తి దారుణంగా హత్య చేశాడనే వాదనలు నిజం కావని, అవి పూర్తిగా నిరాధారమైనవని ఇన్స్పెక్టర్ నాగరాజు కొట్టిపారేశారు. ఈ కేసుకు సంబంధించి ఇప్పటి వరకు మిస్సింగ్ కేసుగానే నమోదు చేసుకుని దర్యాప్తు చేస్తున్నారు. సో ఇది ఇప్పటిదాకా ఈ మర్డర్ కేసులా కాకుండా మిస్సింగ్ కేసు లాగానే ఉంది ఇప్పటికైతే. నేను చెప్పినా కదా మన చట్టంలో అట్లాంటి పరిస్థితి ఉంది. ఎందుకంటే ఆమె కాకుండా సడన్గా ఆమె ఎక్కడికి వెళ్ళినా తిరిగి వస్తే, ఆమె నిజంగానే మిస్ అయితే, వీడు ఈమె చంపినా అని చెప్పేసి ఇంకెవరైనా చంపితే ఇట్లా, అంటే చట్టం అనేది ఈ రకంగా ఆలోచిస్తున్నట్టు. వాస్తవానికి ఆడి చంపడానికి మనకు ఒక క్లారిటీ వచ్చినప్పుడు కూడా. సో ఇది ఇప్పటికైతే మిస్సింగ్ కేసుగా నమోదు చేసుకొని విచారణ అయితే కొనసాగుతోంది. అక్కడ ఇంట్లో దొరికినటువంటి ఆ వెంట్రుకలు, రక్తం మరకలు, టిష్యూకి సంబంధించిన శాంపిల్స్, అట్లాగే పిల్లల ఈ మాధవి మాధవలత అనుకుంటా ఆ వెంకట మాధవికి సంబంధించిన ఈ బ్లడ్ శాంపిల్, ఈ పిల్లలకు సంబంధించిన బ్లడ్ శాంపిల్స్ కూడా తీసుకున్నారు. ఆ రెండు మ్యాచ్ అయితే గురుమూర్తిని అరెస్ట్ చేసే అవకాశం అయితే ఉంది. సో మొత్తంగా ఇట్లాంటి దారుణాలు అయితే జరుగుతున్నాయి రాష్ట్రంలో, చూడలేని దారుణాలు జరుగుతున్నాయి. ఇదే సందర్భంగా నేను చాలామంది మన సోషల్ మీడియా సోదరులకు కూడా విజ్ఞప్తి చేస్తున్నా, దయచేసి ఇట్లాంటి వాటిలో కొంచెం సంయమనం పాటించురి, పోలీసులను వాళ్ళ పని వాళ్ళు చేసుకొని మీరే ఇన్వెస్టిగేటివ్ ఆఫీసర్లు కావద్దు. మొత్తం పోయి ఇట్లా జరిగింది అట్లా జరిగింది అని మన కథనాలు ప్రచారం చేయడం వల్ల అది అక్కడనే ఉండిపోయి సోషల్ మీడియాలో ఉండిపోయి నెక్స్ట్ ఇంకొకటి ఎవడో ఇన్స్పైర్ కావడానికి, ఎట్లా జరిగింది ఎట్లా జరిగింది అని వినడానికి అదొక దాన్ని ఏమంటారు టెస్టిమోనియల్ లాగా, దాన్ని ఏమో శాంపిల్ లాగా మనం పెట్టినట్టు అయిపోతుంది. సో ఇట్లా హత్యలకు సంబంధించి మొత్తం ప్రాసెస్ మనం చెప్పాల్సిన అవసరం లేదు. జరిగింది, నేరం జరిగింది, పలానా జగల జరిగింది, సరిపోతుంది మనకి. సో మిగతా విషయాలన్నీ చెప్పడం వల్ల అనేక ఘోరాలు జరుగుతున్నాయి, నేరాలు జరుగుతున్నాయి. సినిమాలు కానీ, షార్ట్ ఫిల్మ్స్ కానీ, ఈ నెట్ఫ్లిక్స్, ఆ ఫ్లిక్స్, ఈ ఫ్లిక్స్ అనుకుంటా వెబ్ సిరీస్ల ద్వారా కూడా చాలా అనేక ఇన్స్పైర్ అయ్యి కూడా చాలామంది చేస్తున్నట్టు తెలుస్తుంది. ఈ గురుమూర్తి అంటే ఆయన కూడా ఏదో చూసే ఇన్స్పైర్ అయినట్టు కూడా చెప్పినట్టు కూడా తెలిసింది మనకు. సో మొత్తంగా దీనికి ఎండ్ కార్డు ఎప్పుడు పడుతుంది, గురుమూర్తి అరెస్ట్ అవుతాడా కాడా అనేది అయితే మనం ఎదురు చూడాలి.